Please subscribe to our YouTube channel. Like and share this video.
కలడందురు దీనుల ఎడ ఏమిరా చూపిస్తావా అన్నాడు. వినరాడింభకమూఢ చిత్త గరిమన్ విష్ణుండు సర్వాత్మకుండని భాషించదు. విష్ణువు సర్వాత్మకుడు, అన్ని చోట్ల ఉన్నాడని చెప్తావేమిరా? అయిన ఇందు కలడే అంచున్మదోద్రేకి అయి ఆ బల గర్వము చేత ధనుజేంద్రుండు అరచేత వేసను. అరచేత్తో కొట్టాడు, సినిమాల్లోలాగా గదతో కొట్టలేదు ఆయన. ధనుజేంద్రుండు అరచేత వేసను మహోదగ్ర ప్రభాశుంభమున్ జనదుర్గ్భీషణ దంభమున్. జనదుర్గ్భీషణ దంభము, దాని యొక్క పటాటోపము చూస్తే అక్కడ చూసిన వాళ్ళందరూ వణికిపోతున్నారు. జనదృగ్భీషణ దంభమున్ హరిజను సంభ్రంభమున్ స్తంభమున్. ఆ అంత్యప్రాసలు పోతనలాగా ఏ కవి వాడలేడు. హరిజను సంరంభమున్, హరి అక్కడ పుట్టబోతాడు అనే సంభ్రంగ సంభ్రమం కనపడుతోంది ఆ స్తంభములో. హరిజను సంభ్రంభమున్ స్తంభమున్, అలాంటి దాన్ని ఇలా కొట్టాడు ఆయన. కొడితే ఏమి జరిగింది? ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాన వైరుండును వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును రోషానల జఘన్యమాన విజ్ఞాన వినయుండును వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును హృదయ చాంచల్యమాన తామసుండును తామసగుణ చంక్రమ్యమాన స్థైర్యుండును నై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరిన్ ఇందు చూపుమని కనత్కనక మణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా అనేక మహా ఆభరణములన్నీ ధరించి ఉన్నాడు ఆయన. ఆ మణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా అది ఇట్లా ఒక్కసారి ఇలా చెయ్యి అన్నాడంటే ఆ మణులు మాణిక్యములు ఆ ఆభరణములు రాసుకుని పెద్ద శబ్దము ఒక మంగళ ధ్వనులు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే స్వామి వస్తున్నాడు, అందుకని మంగళధ్వనులు అవన్నీ కూడా. కనత్కనకమణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతి దంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండప స్తంభంబున వ్రేసిన అలా కొట్టాడు. వ్రేటు తోడన దశ దిశలను మిణుగురులు సదర చిటిలి పెటిలిబడి బంభజ్యమానంబగు అమ్మహాస్తంభంబు వలన ప్రళయవేళా సంభూత సప్తస్కంధ బంధుర సమీకరణ సంఘటిత జోహుష్యమాన మహాబలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన ఛట ఛట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జన్యన్యమానంబులయ్యగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నిండినన్ పట్టుచాలక దోదూయమాన హృదయంబులై పరవశంబులైన పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగాన్ ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాసుర చక్రచాపహల కులిశాంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును. ఆయన పాదములో ఇన్ని ముద్రలున్నాయి. మహావిష్ణుమూర్తి యొక్క పాదం అంత గొప్పది. ఎలా ఉన్నది పాదము? పరవశంబులైన పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగాన్ ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాసుర చక్ర చాపహల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును. చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభర ధౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభీనీధర కూర్మ కులశేఖరుండును. దుగ్ధ జలధిజాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభయుగళుండును. ఆయన తొడలు ఇంతగా కనపడుతున్నాయి. మహోరుస్తంభయుగళుండును. ఘనఘనాయమాన మణికింకిణీ గణముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును. నిర్జర నిమ్నగావర్తవర్తుల కమలాకర గంభీర నాభీ వివరుండును. ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును. ఇంత చూస్తే ఆయన నడుము ఇంత చిన్నగా ఉందట. ముష్టి పరిమేయ, సింహం నడుము చాలా సన్నగా ఉంటుంది. అందుకని స్త్రీలను వర్ణించేటప్పుడుగా సింహమధ్య అని వర్ణిస్తారు మహాకవులు. అట్లా ఆయన సింహమే కదా స్వామి, సింహాకృతి. అందుకని ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధం మధ్యుండును. కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును. దుర్జన ధనుజ భట ధైర్య లతికా లవిత్రాయమాన. లవిత్రం అంటే కొడ కొడవలి. ధైర్యము, దుర్జనులు ధనుజులు అనే వాళ్ళ ధైర్యమునకు ఆ లతలకు కొడవలిలాగా కోసేస్తున్నదట. దుర్జన ధనుజ భట ధైర్య లతికా లవిత్రాయమాన రక్షోరాజ వక్షోభాగ విసంకట క్షేత్ర విలేఖన చుంచులాంగలాయమాన ప్రతాపజ్వలన జ్వాలాయమాన శరణాగతనైన చకోర చంద్రరేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాత ఖరతర ముఖ నఖరుండును. శంఖచక్ర గదా కుంతతోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ క్షీర వీక్షీరసాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేక శతభుజార్గళుండును.
మంజు మంజీరమణి పుంజరంజిత మంజుల హారకేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును. త్రివళీయుత శిఖరి శిఖరాభ పరిణద్ధ బంధుర కంధరుండును. మూడు మడతలున్నాయి ఇక్కడ మెడ మీద. త్రివళీయుత శిఖరి శిఖరాభ పరిణద్ధ బంధుర కంధరుండును. ప్రకంపన కంపిత పారిజాత పాదప పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలిత అధరుండును. శరత్కాల మేఘజాల మధ్యమధగద్ధగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును. కల్పాంతకాల సకల భువనగ్రసన విలసన విజృంభమాన సప్త జిహ్వ జిహ్వాతులిత తరళ తరాయమాన విభ్రాజమాన జిహ్వుండును. మేరుమందర మహాగుహాంతరాళ విస్తార విపుల వక్త్ర నాసికా వివరుండును. నాసికా వివర నిస్సర నిబిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును. లోచనాంచల సముత్కీర్యమాన విలోల కీలాభీల విస్ఫులింగ వితానరోరుధ్యమాన తారకాగ్రహమండలుండును. శక్రచాప సురుచిరోదగ్ర మహాభ్రూలతా బంధ బంధుర భయంకర వదనుండును. ఘనతర గండశైల తుల్య కమనీయ గండభాగుండును. సంధ్యారాగరక్తధారాధరమాలికా ప్రతిమ మహాభ్రంకశతంతన్యమాన పటుదర సటాజాలుండును. సటాజాల సంచాలన సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండును. నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వకర్ణుండును. మంథదండాయమాన మదన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల సీకరాకార భాసుర కేసరుండును. సపర్వాఖర్వ శిశిర కిరణ మయూఖ గౌరతనూర్హుండును. నిజ గర్జన నినాద నిర్దళిత కుముద సుప్రతీక వమ వామన ఐరావణ సార్వభౌమ ప్రముఖ దిగిభరాభ కర్ణకోటుం కర్ణకోటరుండును. నిజ గర్జన నినాద నిర్దళిత కుముద సుప్రతీక వామన ఐరావణ సార్వభౌమ ప్రముఖ దిక్ ఇభరా ఇభరాజ కర్ణకోటరుండును. ధవళధరాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును. దేహ ప్రభాపటల నిర్మత్స్యమాన పరిపంథి యాతుధాన నికురుంబ గర్వాంధకారుండును. ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ జేగీయమాన జేగీయమాన కరుణావీరరస సంయుతుండును. మహాప్రభావుండునునైన శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించినన్ కనుంగుని.
Please subscribe to our YouTube channel. Like and share this video.